కొడుక ఓ కొడుక,
ఏయ్ కొడుక కొడుక వద్దు బరువు అవుతుంది.
నీ చేతిలో పెడతారా కొడుక.
పెడతావా? ఏమున్నది అయ్యా నా చేతిలో పెట్ట?
ఇగో కొడుక, ఒక చిన్న చిత్రకథ చెప్తా విను కొడుక.
ఆహా, చెప్పు నాయన, మంచిగా చెప్పు.
మామకు సంతానం అందుతలేదు.
అందుతలేదు.
డెబ్బై రెండేళ్ళు అయింది పెళ్ళి అయ్యి,
అబ్బా,
అయినా సంతానం అందుతలేదు మామకు.
ముసలోళ్ళు అయిపోయింది వాళ్ళు.
ఏ వాడుక సంతానం అందకుంటే ఇక మామ బాగా ఆలోచించింది, ఇక ఎప్పుడు అంతది నాకు అని చెట్లల్లో వంటంది, గుట్టల్లో వంటంది, ఒడ్డు కింద వంటంది, వరం కింద వంటంది.
ఏయ్, ఏందయ్యా అసలు చెట్ల వండ అంటే ఏంటిది, గుట్టల వండ అంటే ఏంటిది, బావుల వండ అంటే ఏంటిది, పంపుల వండ అంటే ఏంటిది?
చెట్లలో వంటంది అంటే మావ పోయి మేడారం కాడ ఎదర్లంక ఉందా, ఆ ఎదర్లంక చెట్లలో వండుకొని గొర్రెలు దండాలు తీసి ఆ సమావసారాకు మొక్కింది.
అబ్బా, అందలేదు.
అట్లా కూడా సంతానం అందలేదు. ఈ యాదగిరి గుట్టాలంటే యాదగిరి గుట్ట కాడ పోయింది. ఆ యాదగిరి గుట్ట కాడికి పోయి ఆ దేవుని ప్రదక్షిణం చేసుకొని డెబ్బై రెండు చుట్టూ తిరిగింది. అట్లా సంతానం అందలేదు.
అబ్బా,
ఇక ఇట్లా కాదు అట్లా కాదని కోరెల్లి మల్లన్న దగ్గరికి పోయి కోరెల్లి మల్లన్న మీద ఎక్కింది.
గద్దె గద్దె గద్దెపట్నం అంటారు అది, పెద్దపట్నం.
పెద్దపట్నం పెద్దపట్నం ఎక్కింది.
అబ్బా,
ఇక పెద్దపట్నం ఎక్కగానే మావ ఈపు మీద ఒక బండెడు పెస అది పోసిర్రు, పసుపు పసుపు బండారు పోసిర్రు.
అబ్బా, అసలు ఏం చేస్తారు ఏం చేస్తారు?
ఇక అందుకెళ్ళి దులుపుకొని మేకపోతు పోయినట్టు పోయింది మావ.
ఆహా, అబ్బా, చాలా తెలివిగల.
పోయి ఆ గుండంలో దునికింది వాయి.
స్నానం చేసింది.
గుండంలో దునికి మునుగంగానే మావ భక్తికి మెచ్చుకొని శంకరుడు వచ్చి ఈపుల గాలం గుచ్చి తాడిస్తాడిగా
ఆహా, శూలం అంటారాయా?
ఆ శూలమా, ఆ శూలం సిలువుకే నేను మామ కడుపులో పడ్డకూడదు.
అవునవును, దెబ్బకి కడుపులో పడ్డావు.
మావ కడుపులో అడుక్కున్నమాట ఒకటేసారి.
ఆహా,
ఇక ఆ నుంచి ఇంటికి వచ్చింది కథం డెలివరీ అయినా అయింది.
ఊరిని అవ్వ, అప్పుడే డెలివరీ అయిపోయింది.
కొడుకు అంటే కొడుకు మూనగానే అయిపోయింది. ఇక నేను కొడుకు అంటే కొడుకు బొడ్డు లంజ కొడుకు, తెలుగు కాలం అయిపుచ్చే కొడుకు.
అబ్బా, తెలికలోని తెలికలోని
ఇక పుట్టంగానే ఓ కొడుకు, నేను చెట్ల వండంగా పుట్టాం కొడుకు, గుట్టల వండంగా పుట్టాం కొడుకు అని ఇక అల్లహనుమతిగా నన్ను పెంచుకుంటాను, ముద్దాడుతాను.
అయ్యో, ముద్దాడుతుంది. ఆహా,
ఇక నేను అంత పోయి ఇంత పోయి ఇంత తైన కొడుక
ఎంత చేయితోటి పెట్టరు అదయ్యా.
చేతితో చూపిస్తే మావకు సంతానం నిలవలే,
ఆహా, కాళ్ళు పెడితే
కాలుతో చూపిస్తే కట్టుకుని నిలబడ్డది.
అబ్బా, తెలికలని
అట్లా ఇక మామ కడుపులో నేను పడ్డా. ఇక పెద్ద నాయన పెద్దని కాగానే ఇక నన్ను మంచిగా బయలు తోలుతాను, బడికి పోతాను, ఏ బ్రహ్మాండంగా చదువుకుంటాను.
ఆహా ఆహా, చదువుతాను.
చదువుకుంటా అంటే ఇక నేను ఒక్కనే పోతానని కొడుక, ఒక పది మంది పోరగానే ఒక్క దగ్గర పోతాను.
ఎంతమంది పోతాను? దండగాల తోటి
ఇక నేను ఈ నుంచి రాసుకుంటా రాసుకుంటా బడి దాకా పోతాను, బడి కాంచి రాసుకుంటా రాసుకుంటూ ఇంటి దాకా వస్తాను.
ఊరిని చదువు వస్తుందా మరి?
బ్రహ్మాండంగా. మామ బల్పాలు గిన్నె ఒడిగచ్చింది నాకు చదువుకు.
నీ చదువు గురించి
ఇక నాతో వచ్చినటువంటి పోరగాళ్ళు ఒకటో తరగతిలో వాళ్ళ నుంచి వాళ్ళ నేను ఉంటాను.
ఆహా, చాలా తెలియగలని చదువు.
వాళ్ళు ఐదో తరగతి నుండి నేను మూడో తరగతులు ఉంటాను.
చదువు బాగా వస్తాను నీకు.
వాళ్ళు పదో తరగతి నుంచే నేను ఏడో తరగతులు ఉంటాను.
ఊరిని ఇంతగాని ఎందుకైనా అట్లా?
ఒక్కసారి మా సా సార్లు ఏం చేశారు, పన్నెండో తరగతులు వేసారు.
అబ్బా, వాళ్ళకంటే ఒక ఐదు ఐదు క్లాసులు ఎక్కువనే ఉన్నావు.
మెదడు ఎక్కువై బాగా చదువు వస్తుందని పన్నెండో క్లాసులు వేసారు.
ఆహా,
మళ్ళా సంవత్సరం తీసుకొచ్చి మూడో తరగతులు వేసారు.
ఊరిని బాగా తెలియగలన్నట్టు.
చదువు బాగా వస్తుందని. ఇక ఓ కొడుక ఇట్లా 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 అందరం నేర్చుకుంటా అంటే వాడు మంచిగా బ్రహ్మాండంగా మామమ్మ ఏం చేసిర్రు, ఇక వాళ్ళు అరే నీకు చదువు రాదని పెళ్లి చేసిరు కొడుకు.
ఏం చేసిండ్రు అయ్యా? పెళ్లి చేసిండ్రు.
ఏం చేసిరు, ఇక పెళ్లి చేయగానే ఇక మావ పోతాంది కరువు పనికి, మాయ పోతాండు, నా పెళ్ళం పోతాంది.
అబ్బా, దెబ్బకే పెళ్లి చేసిండ్రు ఇక. ఆహా, ఊరిని అవ్వ
ఇక నేను బలాదురుగా ఊరు మీద తిరుగుతాను, కరువు పనికి పోతాను.
ఉత్తగుండా ఏం చేయాలని కరువు పని పోతాను.
ఇక పోతా అంటే కొడుక ఇక నా పెళ్ళి ఆరు నెలల ముసలిది పోతుంది, ముసలోడు పోతాడు, నా పెళ్ళం పోతాను.
అవును
ఇక మా పైసలు వస్తానే కదా కొడుక, ఏ గలగలగ రాలుతానే ఇంట్లో మొత్తం నా చేతికే ఇస్తారు.
పను లెక్క పెట్టుడయ్యా. బా ఎందుకు
రోజు అర్ధ షేరు తాగుతానా ఇంట్లో పంటాను.
బా
ఓ నాడు పావు షేరు మీకు ఎక్కువ అవుతుంది పక్కన ఉచ్చ పోసుకుంటాను.
చదువుతున్నా?
ఇట్లా నడతా వాళ్ళు తెచ్చిస్తాను, మరి ఏడబెట్టాలి నేను ఇట్లా తాగుతాను.
కరెక్టే.
ఇది తాగుతాను తాగుతా అంటే ఇట్లా సంసారం మంచిగానే లెక్క చేస్తాను, మావయ్య ఎలా తిస్తానని మావయ్య అనుకున్నాను.
నువ్వు తాగేది వాళ్ళ
ఈ కరువు పని పోయి ఎండ దెబ్బ కొట్టి మా అయ్య చచ్చిపోయింది.
ఊరిని కరువు పని గురించి చచ్చిపోయాడు.
ఎండ ఎండ దెబ్బ కొట్టి వాడు చచ్చిపోయింది. ఇక మా ఏం తీసుకొచ్చినాం కాలదానం చేసిన అట్ట కొంత ఖర్చు వచ్చి ఇక అంత మళ్ళా కరువు పని పోతుంది.
ఖర్చు వచ్చింది.
మళ్ళీ ఎవరెవరు పోతాను, మా అయ్య పోతుంది, మా అబ్బాయి మావ పోతుంది, నా పిల్లం పోతుంది.
మళ్ళీ ఎవరు ఇద్దరే పోతాను. నువ్వేం చేస్తున్నా?
ఇట్లా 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 బొంగ పాము కుట్టింది, మావ చచ్చి.
హరిని మీ అవ్వ వచ్చింది.
ఇక మావ చచ్చింది, మా అయ్య చచ్చింది.
మళ్ళీ ఎవరు పోవాలి?
ఇక నా పిల్లం ఒక్కతే పోతాను.
ఆహా,
అదేమన్నది పది రోజులు పోయింది, నువ్వు పనికొత్తనే ఉంటా, లేకపోతే నేను కూడా మామగారింటికి పోతా అంటాను.
అరే మంచి పని చేసింది ఆయన మాత్రం.
కొడుక నేను ఈ పనికి ఎన్నడు పోయినాడు కానైతే, ఈ కరువు పని ఎన్నడు చేసినోడు కానైతే, రోజు సారా తాగుడే సరిపోతుంది, ఊళ్ళో ఎదురు కూడా తాగుపోతానని పేరు వచ్చింది.
నీకంటే తెలియ కదా. అవును అవునయ్యా, తాగుడు సరిపోతుంది, పక్కలు చదువుతూ సరిపోతుంది.
ఇది పోతాను అన్నవాటి ఎట్లా కావాలని సరే పెళ్ళమా ఏహ దాన్ని అంట పెళ్ళమా సర్ది కట్టుగా ఇలా పోదామన్నా.
ఎవరు పిల్ల? ఆహా,
మరి ఎట్లా చేతుల గడపరలేదా పారలేదా, ఈ బదాలు పోయినా అయ్యయ్యా ఇవాళ ఒక్కనాడు జర పారింది పని చేసుకుంటా అంటే నువ్వు నువ్వు తాగుబోతుంది మళ్ళీ మరి అన్న అమ్ముకుంటాం అయింది దాని వల్ల అన్న రాకాడి లేలే అమ్ముకోను ఇలా మాయ చచ్చిన కాడి పని అనే వరకు పారిచ్చారు.
అవును. ఆహా, ఆహా, ఏడ్చినావు కాసేపు. ఆహా, ఏడవంగానే
పార పట్టుకున్నా ఇక నడువే పెనవా అని నా పిల్లం నేను రఫా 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 రఫ పోయినా.
పోయిన్లు
పోయే వరకు ఏముంది కొడుక, ఇక కరువు పనికి వంగినాయి. ఇక సంపుడు చంపుతాను.
పొంగినావా?
ఇక డెబ్బై రెండు మీటర్లు తీసిన ఒక్కనాడే
పని దండం పెడతా. డెబ్బై రెండు మీటర్లు.
మీటర్లు కొట్టా. ఇక నాకు ఆస్తి వచ్చినట్టు అయింది.
మరి
పెళ్ళమా ఇప్పుడే వస్తా అన్న, నువ్వు ఆయన తెత్తు పెళ్ళమా ఓ పెళ్ళమా.
ఆహా, నువ్వు ఎత్తు.
ఏ
నా పిల్లనట నువ్వు ఎత్తుమని చెప్పిన.
పెళ్ళానా? ఆ,
రప్ప రప్ప ఇంట్లోకి వచ్చిన, చక్కగా వచ్చిన కొడుక ఆ పార కుదబెట్టుకున్నా, మంచిగా ఆయన పోయి పైన
ఆ, ఆ. బా మొన్నగాని అయితే
పాయ నా పెళ్ళి ఇగరాదా ఇగరాదా అని వచ్చింది.
వచ్చి చక్కగా పోయినావా?
వచ్చారు, నేను పండుకొని ఉన్నా. ఇక ఏముంది కొడుక, ఇక రాత్రి అట్టో ఇట్టో పైన తెల్లారు లేచే వరకల్లా బట్టలు చదువుకున్నది.
ఏమంటాది? పూట గడిచింది. ఆ,
ఇక బ్యాగు సంకకేసుకుంది, ఇక పోతాను.
అయ్యా, ఆ,
యాడికి పోతాను ఏంటి? ఇక నీతో సంసారం చేయలేను, మా అమ్మగారి ఇంటికి పోతున్నాను.
బా, కోపం వచ్చిందా?
ఇక దాన్ని చెట్లల్లో కాళ్ళు ఇలా పట్టుకున్నా, ఊళ్ళోనైతే చూడపోదు, కాళ్ళు మెక్కిన చెట్లల్లో.
కాలు మొక్కినావు, కాలు మొక్కినావా?
ఇక రాయని దాన్ని తీసుకొచ్చిన.
ఆ, ఆ.
ఇక ఇవాళ మళ్ళీ పోదాం పాన్న.
సరిపోను మేను.
మరి ఈ ఈ బజారుకు పోతున్నాం, పారిచ్చి ఈ బజారుకు పోతా.
మళ్ళీ ఎటు పోతాను? ఆహా, ఇటు పోవాలి.
ఈ బజారుకు పోయి గడపర అడుక్కొచ్చిన, గడపర అడుక్కొని వచ్చిన.
ఆహా, ఆ, ఆ,
ఇక పోయినాం ఇద్దరాలు మొగలం. ఇక రప్ప రప్ప ఇక తవ్వుకుంటానా కొడక, ఇర్రి మొర్రి ఇర్రి మొర్రి మళ్ళీ ఇలా అంతకు డబల్ తీసిన.
ఏ,
ఇక
డెబ్బై రెండుకు డెబ్బై రెండు ఎక్కువ తీసినావు.
తీసిన తీసి ఇక నువ్వు మళ్ళీ మళ్ళీ ఇక నన్ను నమ్ముతలేదు పోతానంటే, ఇప్పుడే వస్తా ఆగన్నా నమ్ముతలే, నా ఇంటనే వస్తుంది అది, మళ్ళీ ఇప్పుడే వస్తానే అని చెప్పిన.
ఆ, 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 ఏం చెప్పినావు మరి? ఆ,
చక్కగా వచ్చిన ఆ పార అమ్ముకున్నా, ఆ గడపార అమ్ముకున్నా, మంచిగా ఆయన పైన
ఆ, ఆ, మళ్ళా పోయినావు.
నలభై.
బా, ఆ, ఆ,
ఇక ఓ కొడుక తెల్లారు లేచింది. ఇక నువ్వు ఇక సంసారం నీతను కాదురా అన్నది. పోయింది అమ్మగారింటి కడపడ్డది.
పోయింది. ఆ,
ఇక నాకు ఒకటి తలిగిన దంట, వాని పెళ్ళం లేదు, వానికి పెళ్ళం లేదు, నాకు పెళ్ళం లేదు.
ఎవడు దండగాడు? నీకు పిల్లం లేదు. ఆహా,
ఇక వద్దు, వానికి పెళ్ళం లేదు, నాకు గిటేగా, వానికి పెళ్ళం లేదు, నాకు పెళ్ళం లేదు, ఏ వానికి పెళ్ళం లేదు, నాకు పెళ్ళం లేదు.
ఎవరయ్యా? ఎక్కడ ఏంది? ఎక్కడే
ఓ కొడుక రోజు తాగుతాను, మంచిగా పంటాను.
ఎక్కడే కావచ్చు, ఎక్కడ? ఆ,
వాని ఇంట్లో సర్వలు ఉండని తీసుకొస్తాను, నా ఇంట్లో గిన్నెలు ఉండని తీసుకొస్తాను.
ఎక్క అది ఇంకానేనా?
ఇక ఎవడు ఆగు, గిన్నెలు సర్వలు మొత్తం అమ్ముకున్నాం.
ఆ, ఆ.
ఓ కొడుక.